హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Vasantha's channel. ఈ రోజు నేను చెప్పబోయే కథ పుణ్యపావనుల వృత్తాంతం. ఈ కథ నేను రమణులు చెప్పిన కథలు అనే బుక్ లో చదివాను. ఉత్తరప్రదేశ్ నుండి వచ్చిన భక్తురాలి ప్రశ్నలకు భగవాన్ సమాధానాలు ఇస్తూ ఈ కథను చెప్పారు. అజ్ఞానము సంసారిక దుఃఖమును, ఆత్మజ్ఞానము మోక్ష సుఖమును కలగజేస్తాయని తెలిపే కథ ఇది. గంగానది తీరంలో దీర్ఘతపుడు అనే ఋషి పేరుకు తగినట్లే తపస్సంపన్నుడై విరక్తుడై కాలక్షేపం చేసేవాడు. అతనికి పుణ్యుడు, పావనుడు అని ఇద్దరు కొడుకులు. వారు తపస్సాధన కోసం మహేంద్రగిరిని ఆశ్రయించారు. కాలక్రమంలో నిష్కామ కర్మ వల్ల పుణ్యుడు జ్ఞానాన్ని పొందాడు. కానీ నిశ్చయాత్మక బుద్ధి లేకపోవడం వల్ల పావనుని మనసుకి జ్ఞాన దృష్టి అందలేదు. ఇదిలా ఉండగా వాళ్ళ తండ్రి ఇంద్రియ లాలసను పూర్తిగా వదిలేశాడు. తిన్న తర్వాత విస్తరాకును పారవేసినట్లు కొంతకాలానికి శరీరాన్ని విసర్జించాడు. అతని భార్య కూడా అతని అడుగుజాడల్లోనే నడిచేది కావటం వల్ల పతి వలె తాను కూడా దేహాన్ని విడిచి మోక్ష స్థితిని పొందింది. ఈ వార్తను విన్న పుణ్యుడు కాలమహిమకు ఇది ప్రత్యక్ష నిదర్శనం అనుకున్నాడు. తల్లిదండ్రులకు కర్మకాండను నిర్వర్తించాడు. కానీ ఆత్మజ్ఞానహీనుడైన పావనుడు కడు దుఃఖంతో తల్లిదండ్రుల కోసం బోరున విలపించసాగాడు. కర్మకాండను ముగించిన అన్నగారు చెదరని ప్రసన్నతతో తమ్ముణ్ణి చేరదీసి ఇలా హితబోధ చేశాడు. నాయనా, మన తల్లిదండ్రులు వారి స్వస్థానము, స్వరూపము, క్షేమము, నిక్షేపము అయిన స్థితిని పొందారు. మనకందరకు అదే ఆశ్రయము. వారిదే అయిన వారి స్థితిని వారు పొందుట వలన నీకెందుకు దుఃఖము? అంతేకాదు, వారేనా నీ తల్లిదండ్రులు? గతించిన జన్మలలో ఎందరో తల్లిదండ్రులను, బంధు స్నేహితులను పొందియున్నావు. నీవు అది స్మరిస్తే సంసారం అనే ఇంద్రజాలం సూర్యుని ముందు మంచు తెరవలే పటాపంచలవుతుంది. వేరువేరు యుగాలలో, వేరువేరు ద్వీపాలలో నీవు అసంఖ్యాక రకాలైన జన్మలను ధరించావు. జంబు ద్వీపంలో కోయిలలాగా, వన్య మృగాలుగా, మేఘాలుగా, జడమనిపించే రాళ్ల గుట్టలుగా, కొండలుగా, చెట్లు, సరీసృపాలు, పక్షులు మొదలైన రకరకాల ఆకృతులను ధరించావు. ఇంకా విను, కోశల, పౌండ్ర, కొంకణ, సాల్వ మొదలైన దేశాలలో రాజుగా, కోతిగా, క్రిములుగా, దుప్పిగా, నీటి పక్షిగా, సర్పాలుగా, గాడిదగా, ఇంకా ఎన్నో ఆకారాలతో క్రీడించావు. ఇవన్నీ పరిశీలిస్తే వీటిలో అణువంతైనా అర్థం లేదనిపిస్తుంది. ఈ రూపాలన్నీ చర్మం, రక్తం, మాంసం, ఎముకల సమూహమే కదా.
నాశనమయ్యే స్వభావం ఉన్నప్పటికీ నిజంగా తోస్తుంది ఈ దేహం. విచారిస్తే ఆ రూపాలలో ఉండే నేను అనే ఎరుకయే సత్యమని నిలిచేదని తెలుస్తుంది. ఈ కనిపించే ఆకృతులు, గతించిపోయిన రూపాలు నీవు గాని నేను కాని ఇవేవీ నిలిచేవి కావని, జ్ఞానమే చైతన్యమే సదా ఉండేదని గ్రహిస్తావు. అదే బ్రహ్మి దృష్టి, మోక్షాన్ని ప్రసాదించేది. ఇది తెలుసుకొని కుదుటపడు అంటూ ప్రబోధించాడు. సరైన మార్గదర్శి లేని కారణంగా ఊగిసలాడుతున్న పావనుడి మనసు అన్నగారే గురువై చేసిన బోధతో నిశ్చలమై ఆత్మనిష్ట వహించింది. ఇరువురు చిరకాలం సంతృప్తితో జీవించి బ్రహ్మైక్యము పొందారు.